ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత మనం విభూతి యోగం చదువుకుంటున్నాము. పదవ అధ్యాయం ముప్పై ఒకటవ శ్లోకం చూడండి. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. పవనః పవతామస్మి, ప్రవహించే లక్షణం ఉన్న వాటిలో నేను పవనః, పవనం అంటే ఏంటి? గాలి, వాయువుని నేను. రామః శస్త్రభృతామహం, భృత అంటే ధరించటం. ఇక్కడ మనం రామాయణంలో చూసుకుంటే గనక బాలకాండలో శ్రీరాముణ్ణి, బాలరాముణ్ణి విశ్వామిత్ర మహర్షి వచ్చి తీసుకువెళ్తాడు. రామలక్ష్మణులు ఇద్దరిని కూడా ఆయన యజ్ఞం కాపాడ కాపాడేంత సమర్థత రాముడిలో ఉందని రాముడిని తీసుకువెళ్తాడు. సో రాముడితో పాటు లక్ష్మణుడు కూడా అంతే వీరత్వం కలిగిన వాడు. ఇద్దరిని తీసుకువెళ్ళేటప్పుడు అంత పెద్ద పెద్ద రాక్షసులు కదా మరి యుద్ధం చేయాల్సింది, అంటే నిగ్రహించాల్సింది. కాబట్టి ఎన్నో రకాలైన అస్త్రాలు, అలాగే శస్త్రాలు. శస్త్రాలు అంటే మనకు కనపడే ఆయుధాలు, ఖడ్గం కానీ ధనుస్సు కానీ ఇవి. అస్త్రాలు అంటే ఏవైతే మనము ఆయుధాల్ని ప్రయోగిస్తామో అవి ఆ సరి అయిన లక్ష్యాన్ని చేరుకోవటానికి, అంటే ఆ శత్రువుని సంహరించడానికి, ఆ బాగా పని చేయటానికి దానికి ఉపయోగించే కొన్ని మంత్రాలు అన్నమాట. కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు. ఆ ఆయుధాలు ఇంకా శక్తివంతమవుతాయి. అలా మంత్రాలకి సంబంధించినవి కొన్ని, వాటిని అస్త్రాలు అని అంటాం. బ్రహ్మాస్త్రం, ఈ ఈ కాలంలో కొంచెం కొంతమందికి మంచి అవగాహన వచ్చి ఉంటుంది. బ్రహ్మాస్త్రం, నాగాస్త్రం, ఇలాంటి రకరకాల అస్త్రాలు అనేవి ఉంటాయి. అలా విశ్వామిత్ర మహర్షి రాముడికి ఎన్నో అస్త్రాలు ఇస్తాడు. అలాగే అరణ్యం, అరణ్యవాసం చేయడానికి సీతారామ లక్ష్మణులు ముగ్గురు బయలుదేరినప్పుడు కూడా అరణ్యంలో ఎంతో మంది మహర్షులని వీళ్ళు కలుసుకోవటం జరుగుతుంది. అడవుల్లో అంటే అంతే కదా, ఎవరు తపస్సులు చేసుకునేవారు అడవుల్లోనే నివసిస్తారు ఋషులందరూ కూడా. అయితే మరి అడవులు కాబట్టి, ఋషులు ఉంటారు కాబట్టి, వాళ్ళు మంచి చేస్తారు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. అంటే రాక్షసులు, రావణుడి తరపు నుండే కొంతమంది రాక్షసులు ఋషులని చంపేసేవాళ్ళు. గుట్టలు గుట్టలుగా ఋషుల శవాలు కూడా అక్కడ పేరుకుపోయి ఉండేవి. అంత ఘోరమైన వికృత చేష్టలు చేసేవాళ్ళు రావణుడి తరపున ఉండే కొంతమంది రాక్షసులు. కాబట్టి ఋషులందరూ రాముడు రాగానే ఎంత సంబరపడిపోయి అడుగుతారు, రామా నువ్వు వచ్చావా, మా బాధ చూడు, ఇలా వీళ్ళందరినీ నువ్వు మట్టు పెట్టాలి, అందరికంటే పెద్ద రాక్షసుడు ఆ రావణుడు, వాడిని ముందు నువ్వు నిగ్రహించాలని వాళ్ళు వేడుకుంటారు. క్షత్రియుడు కదా మరి రాముడు. అలా ఎంతో మంది ఋషులు కూడా వాళ్ళ తపశ్శక్తితో సం సంపాదించుకున్న అస్త్రశస్త్రాలని రామలక్ష్మణులకి ఇస్తారన్నమాట. భరద్వాజుడు, శరభంగుడు, సుతీక్ష్ణుడు, అగస్త్యుడు, అగస్త్య భ్రాత, ఇలా చాలా మంది ఋషులు. కాబట్టి అంత గొప్ప ఆ శస్త్రాలు కలిగి ఉంటాడు కాబట్టి రాముడు ఆ శస్త్రాలు ధరించిన వాళ్ళందరిలోకెల్లా నేను రాముడిని అని కృష్ణుడు చెప్తున్నాడు. ఝషాణాం మకరశ్చాస్మి. ఝషము అంటే నీటిలో నివసించేవి, నీటిలో జలచరాలు, వాటిలో నేను మకరాన్ని. మకరం అంటే మొసలి, క్రొకడైల్. స్రోతసామస్మి జాహ్నవి. స్రోతస అంటే ప్రవహించేవి, అంటే నీటి జలాశయాలు, ప్రవహించే జలాశయాలు ఏవైతే ఉంటాయో వాటిలో నేను జాహ్నవి. జాహ్నవి అంటే గంగా నది, పవిత్రమైన గంగా నది. ఇంకోసారి చూద్దాం ఈ శ్లోకం. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. ముప్పై రెండో శ్లోకం. సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. సర్గాణామాదిరంతశ్చ సర్గాణామాదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం వాదః ప్రవదతామహం.
సర్గాణాం, సర్గ అంటే సృష్టి, అంటే సమస్త సృష్టి మనకు కనిపించేది కనిపించని సృష్టి ఏదైతే ఉందో దీనికి గల ఆది అంతశ్చ మధ్యం చ ఏవ అహం అర్జున, అహమేవ అర్జున. అయితే ఈ సృష్టికి ఆది మధ్య అంతము అంతా కూడా నేనే అర్జున అని చెబుతున్నాడు. ఈ శ్లోకంలో మీరు జాగ్రత్తగా చదవాల్సింది ఏంటంటే మహాప్రాణం మధ్యం. మధ్యము అనంటే స్థితి, అంటే నడుస్తున్నది, ప్రెజెంట్ ఇప్పుడు నడుస్తూ ఉన్నది. ఆది ఇది ఎప్పుడో మొదలైంది, తర్వాత దీనికి అంతము, దీనికి అంతం అనేది ఉందా లేదా అనేది ఎవరికి తెలుసు? భగవంతుడికి మాత్రమే తెలుసు. కాబట్టి ఆది అంతము మధ్యము, మధ్యం ఈ మధ్యలో ఆది అంతానికి మధ్యలో నడిచే ఈ కాలము ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా ఆ పరమాత్మే అని చెబుతున్నాడు. మీరు చదివేటప్పుడు మద్యం అని చదివారనుకోండి, దాని అర్థం అంతా మారిపోతుంది. ఝాన్సీ గారు ఆ మనందరినీ ఎంత బాగా స్ట్రెస్ చేసి చెప్తారు. ఒక్క చిన్న అక్షర దోషం కనిపించినా కానీ ఊరుకోరు. ఎందుకు? ఇప్పుడు మనం చేసే చిన్న చిన్న అక్షర దోషాలు రేపు చాలా పెద్ద పెద్ద ఆ వక్రీకరణలకు దారితీస్తాయి. మీకు విషయం చెప్తాను ఈ సందర్భంగా. రామాయణంలో అరణ్యకాండలో సీతారాములు ఆ లక్ష్మణుడు వీళ్ళు అరణ్యానికి వెళ్తారు కదా దశరథుడికి ఇచ్చిన మాట ప్రకారం. అయితే వాళ్ళు వాళ్ళకి ఏం దొరుకుతాయి అడవుల్లో? అడవుల్లో ఏవైతే ఆ పండే ఆ పండ్లు కానీ ఆ అక్కడ దొరికే దుంపలు, ఆ కందమూలాలు, ఆ తర్వాత మధు, ఆ మధువు, మధు అంటే ఏంటి? తేనె. తేనె ఎక్కడ ఉంటుంది? చెట్లకే కదా. చెట్లు ఎక్కువగా ఉన్న ప్రదేశం కాబట్టి మధువు అనేది ఎక్కడ బాగా దొరుకుతుంది, తేనె అలాంటిది. ఇంకా ఆ మధురమైన పానీయాలు లాంటివి కూడా అక్కడ దొరుకుతాయి. ఒక సందర్భంలో ఆ సీతారాములు మధు మధుపానము అంటే ఏమిటి? తీయనైన ఒక పానీయమును సేవిస్తారు అని శ్లోకంలో ఉంటుంది. అయితే ఒక పుస్తకం, ఆ కొన్ని పబ్లిషర్స్ ఉంటాయి కదా మనకి, గీతా ప్రెస్ లేకపోతే గొల్లపూడి అని రకరకాల పబ్లిషింగ్ బుక్స్ ఉంటాయి. ఏదో ఆ పబ్లిషింగ్ బుక్ ఏదో నాకు తెలియదు కానీ అందులో ప్రతిపదార్థంలో బాగానే ఉంది, ఆ మధువుని సేవించారు సీతారాములు ఇద్దరు కలిసి అని బానే ఉంది. అయితే తాత్పర్యంలో ఏమిచ్చారో తెలుసా? సీతారాములు మద్యం సేవించారు అని ఇచ్చారు. మద్యం అంటే ఏంటి? ఆల్కహాల్ కదా. కాబట్టి ఎంత ఆ అది మారిపోతుంది.
కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలో మనము. మనము మన గ్రంథాలని తప్పులు లేకుండా చదివినప్పుడే ఇతరులు ఏమైనా, లేదంటే మనలో మన మన వాళ్ళు ఎవరైనా పొరపాట్లు చేసినా కూడా సరిదిద్దే అవకాశము మనకు ఉంటుంది. ఎక్కడ కూడా అక్షర దోషాలు, అలాగే అర్థం పరంగా కూడా మనకి దోషాలు లేకుండా చూసుకోవటం మన కర్తవ్యం. మన గ్రంథాలు మనం కరెక్ట్ గా చదవకపోతే ఇంకెవరు చదువుతారు? రేపు ఇంకెవరో వచ్చి దాన్ని తప్పుగా చదివి ఇది మీ బుక్ లో ఉంది, ఇది మీ గ్రంథాల్లో ఉంది, ఇది మీ సంస్కారం, ఇది మీ సంస్కృతి అని ప్రశ్నిస్తే మన దగ్గర ధైర్యం ఉండాలి కదా దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా చదవండి. వాటిని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడుంది, ఈ కాలానికి ఉంది. గుర్తుపెట్టుకోండి. మధ్యం ఎక్కడ అంటే ఒక ఒత్తుని ఒత్తులా చదవటానికి, మహాప్రాణాన్ని మహాప్రాణంగా చదవటానికి మనకు వచ్చిన ఇబ్బంది ఏంటి, నొప్పి ఏమిటి? కొంచెం దాన్ని స్ట్రెస్ చేసి చదివితే మనకు పోయేది ఏముంది? కాబట్టి గుర్తుపెట్టుకోండి. సర్గాణం ఆదిరంతశ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం. విద్యల్లోకెల్లా నేను అధ్యాత్మ విద్యని. అధ్యాత్మ అంటే ఏంటి? పారమార్థిక అనొక అర్థం దీనికి మళ్ళీ. అలాగే బ్రహ్మ విద్య అని కూడా ఇంకొక అర్థం. భగవంతుడి గురించిన విద్య ఏదైతే ఉంటుందో ఆ విద్యనే నేను. మిగతా మనకి physics, chemistry, mathematics, social studies, politics, metallurgy ఇలాంటివి రకరకాల లౌకికమైన విద్యలు కూడా ఉన్నాయి. శిల్ప శిల్పశాస్త్రము, ఇంకా కళలు, అవన్నీ. వాటన్నింటిలోకెల్లా ముక్తిని ప్రసాదించే ఆధ్యాత్మిక సంబంధమైన విద్య బ్రహ్మ విద్యనే నేను అని చెప్తున్నాడు. అందుకే మనం ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నాం? భగవద్గీత ఏమిటి? ఏదైనా లౌకిక విద్యనా? ఈ భగవద్గీత మనం చదివి ఏదైనా ఆఫీస్లో ఉద్యోగం అడిగితే ఎవరైనా ఇస్తారా? లేదు. ఇది అధ్యా ఆధ్యాత్మిక విద్య లేదా అధ్యాత్మ విద్య. మనల్ని మనము సంస్కరించుకోవటానికి, మన ఆ ఆంతరికంగా మనము మంచి సంస్కారాన్ని తెచ్చుకోవటానికి, అలాగే మనలోని భక్తిని పెంచుకోవటానికి, మన బుద్ధిని సక్రమం చేసుకోవటానికి మనం ఈ విద్యని నేర్చుకుంటున్నాం కదా. భగవద్గీత అనేది అధ్యాత్మ విద్య. ఇది నేర్చుకుంటే లౌకిక విద్యల్లో కూడా మనము రాణించగలుగుతాం, అంటే మంచిగా ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి ఇది మనకేంటి? మూలం, ఆధారం, ఫౌండేషన్ ఇది. శ్రో వాదః ప్రవదతామహం. ప్రవదతామహం అంటే మాట్లాడుకోవటం లేదా వాదము చేసుకోవటం, సంవాదం. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు లేదా పది మంది వ్యక్తులు కూర్చొని చర్చిస్తున్నారు, మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్. అందులో కొంతమంది ఎలా మాట్లాడుకుంటారు? గొడవ పెట్టుకున్నట్టుగా మాట్లాడుకుంటారు. మన ఇళ్లలో చూస్తాం కదా, కొంతమంది వ్యక్తులు ఒక చోట గుమిగూడారన్నప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క సమూహం ఒక్కొక్క రకంగా మాట్లాడుకుంటారు. కొంతమంది ప్రేమగా మాట్లాడుకుంటారు, ఇంకొంతమంది ఎప్పటిఎప్పటివో అన్ని పగలు ప్రతీకారాలు అవన్నీ గుర్తు చేసుకొని నిందించుకుంటూ మాట్లాడుకుంటారు. ఇంకొంతమంది ఆ ప్రశ్నించుకుంటారు, నువ్వెందుకు ఇలా చేశావు, ఇలా చేయటం తప్పు కదా, ఇంకెప్పుడు ఇలా చేయకు అని ఒకరు చెప్తారు. ఆ తర్వాత ఇంకొకరు, అవును నిజమే, అప్పుడు నేను ఇంద్రియ నిగ్రహం కోల్పోయి ఏదో మాటలు అన్నాను, అది నేను చేసిన తప్పు, ఇంకెప్పుడు అలా చేయను అని ఇంకొకరు అంటారు. ఇంకొకరు అలా మాట్లాడడమే సరి అయిన పద్ధతి. ఆ ఇలా ఒక్కొక్కరు ఇలా చర్చించుకుంటూ ఉంటారు మన చుట్టూ చూస్తే. అయితే ఆ ఆ, ఆవేశంతో ఎవరైతే మాట్లాడుకుంటారో, లేదంటే ఇంకొకరికి అవకాశం ఇవ్వకుండా, ఇంకొకరికి అవకాశం మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా వాళ్ళు మాట్లాడేదే అందరూ వినాలి అన్నట్టుగా మాట్లాడుకుంటే దాన్ని ఏమంటారంటే వివాదము లేదా తర్కబద్ధము కాని ఒక సంవాదం అది. అయితే మాట్లాడుకోవటం కూడా ఒక కళ. ఎప్పుడైనా మనం ఇతరుల తప్పుని ఎంచి చూపెడుతున్నాము అని అంటే ఎందుకు అది తప్పు అన్ అన్నది మన దగ్గర ఒక కారణం ఉండాలి, సహేతుకమైన కారణం. అలాగే ఇతరులని నొప్పించకుండా, అవసరమైతే నొప్పించాల్సిన అవసరమైతే కొంచెం ఆ ఘాటుగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అందరము మంచి చేయాలి, సహనావతు సహనౌ భునక్తు అని అంటాం కదా, అందరం కలిసి ఒక మంచి కార్యాన్ని చేయాలి కాబట్టి అలాంటి వాదం అనేది అవసరం. వాదం అంటే ఏంటి? తర్కబద్ధమైనది అంటే దానికి ఒక కారణం అంటూ ఉంటుంది. అలాంటి సంవాదము నేను అని. ఇలాంటి విషయాలు చాలా నిగూఢంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఎంత బాగా మాట్లాడాలి అన్నదానికి ఈ భగవద్గీత మనకి అందుకే పనికొస్తుంది. ఒకరితో మాట్లాడడం, ఒక పది మందిలో ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడడం అని ఒక బిహేవియర్, మన కాండక్ట్ అనేది ఇక్కడ తయారవుతుంది. రైట్.
దధీచి మహర్షి వెన్నెముకతో వజ్రాయుధం చేశాడు. ఇంకా ఇంద్రుడు ఆ,
ఇంద్రుడి దగ్గర వజ్రాయుధం ఉంటుంది.
ఆ, ఇంద్రుడి దగ్గర వజ్రాయుధం ఉంటుంది.
రైట్. దధీచి మహర్షి. దధీచి మహర్షి గొప్ప శివభక్తుడు. అయితే శివుని నుంచి ఆయనకు ఒక వరం ఉంటుంది. ఋషులు వాళ్ళని వాళ్ళు కొన్నిసార్లు రాక్షసుల నుంచి రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాక్షసులకి మెయిన్ టార్గెట్ వాళ్ళే, ఆ రాక్షసులకు ఉంటుంది. కాబట్టి దధీచి మహర్షికి వజ్రము లాంటి ఎముకలు గల శరీరము, దృఢమైన ఎముకలు గల శరీరాన్ని వరంగా ప్రసాదిస్తాడు శివుడు.
అయితే దేవతలకి రాక్షసులకి మధ్యలో ఎప్పుడు ఏదో ఒకటి గొడవలు వస్తూనే ఉంటాయి కదా. రాక్షసులను నిగ్రహించాలి, దేవతలు మళ్ళీ వాళ్ళు ఆ దేవలోకాన్ని పాలించాలి. అలా ఒక యుద్ధము జరిగినప్పుడు వృత్రాసుర సంహారం చేయాల్సి వచ్చినప్పుడు ఇంద్రుడు చాలా అద్భుతమైన అసలు అద్వితీయమైన ఒక ఆయుధం కావాల్సి వస్తుంది, చాలా శక్తివంతమైనది. సో అది దధీచి మహర్షి యొక్క వెన్నెముక. వెన్ను అంటే బ్యాక్, ఎముక అంటే bone, back bone, spinal cord ఉంటుంది కదా, దాంతో ఆ వర్టిబ్రల్ కాలం ఆ దాంతో ఈ వజ్రాయుధం అనేది తయారవుతుంది. చాలా శక్తివంతమైనది కాబట్టి అది ఇంద్రుడి దగ్గర ఉంటుంది, దేవేంద్రుడి దగ్గర. సో మొట్టమొదటిగా వృత్రాసుర సంహారం చేయటానికి ఆ ఆయుధం దధీచి మహర్షి ఆయన ఆ వెన్నెముకని త్యాగం చేస్తే మనకు అది వచ్చింది. అంటే గొప్ప గొప్ప పనులు ఎప్పుడు జరుగుతాయంటే కొన్ని త్యాగాలు జరిగినప్పుడే జరుగుతాయి. అందుకే మహాత్ములందరూ కూడా త్యాగం చేస్తారు. త్యాగేనైకేన అమృతత్వ మానుషు అని అంటారు. ఆ ఉచ్చైశ్రవము అనే గుర్రము క్షీరసాగర మథనంలో అది ఉద్భవించింది. అది ఎవరి దగ్గరుంది? ఎవరు తీసుకున్నారు? ఎవరైనా చెప్పండి, పర్వాలేదు.
ఇంద్రుడే తీసుకున్నారు మ్యామ్. ఇంద్రుడి దగ్గరే ఉంది కామధేనువు, కల్పవృక్షము,
ఇంద్రుడే తీసుకున్నట్టు. ఉమ్. ఉచ్చైశ్రవం ఇంద్రుడు తీసుకున్నట్టు మీరు చదివారా?
ఐరావతము. అవును మ్యామ్.
అది
బలిచక్రవర్తి బలి చక్రవర్తి బలి చక్రవర్తి
కాన్ఫిడెంట్ గా చెప్పాలి ఎవరైనా.
దేవత
బలి చక్రవర్తి
ఇంద్రుడే.
ఆశ్రమం మేడం.
దగ్గర అని నేను చదివాను.
దేవత దేవత ఆశ్రమం మేడం అది.
ఆ ఇది ఆ చాలా దివ్యమైన అశ్వమే. ఎవరు తీసుకున్నారనేది నాకు కాన్ఫిడెంట్ గా చెప్పాలి మీరు.
దేవతలు దేవతలు మేడం. దేవత ఆశ్రమము అని ఉందండి, అన్- ఉంది మేడం. నేను పెట్టిన పీడిఎఫ్ లో వివరంగా ఉంది. ఇది కూడా బ్యాక్ బోన్ది, అది కూడా వివరంగా ఉంది.
నేను మీరు పెట్టిన పీడిఎఫ్ చూడలేదు ఝాన్సీ గారు, కానీ ఆ, ఇంద్రుడి దగ్గర ఉంటుంది అని తెలుసుకున్నాను.
అందులో ఏమో దేవత
నేను చూసిన దాంట్లో
ఇంకా
ఆశ్రమము అని ఉంది మేడం.
బలి చక్రవర్తి దగ్గర.
అలాగలా ఇంకెవరు మిగతా వాళ్ళు ఎవరు ప్రయత్నించలేదా దీని గురించి?
హరే కృష్ణ. అశ్వమేధ యాగానికి
ఉమ్.
ధర్మరాజు ఉపయోగిస్తాడు.
ఉచ్చైశ్రవన్న ఇది మరి ఒకవేళ బలి చక్రవర్తి దగ్గర ఉంటే బలి చక్రవర్తి రాక్షసుడి వంశం కిందికి వస్తాడు, అది పాండవుల దగ్గరికి ఎలా వచ్చింది? సరే, ఈ దీన్ని దీన్ని కొంచెం ఇంకొంచెం ఆ మేధో మథనం చేయండి, అంటే కొంచెం బాగా ఆలోచించండి, పుస్తకాలు ఇంకొకసారి తిరిగి వే- తిరిగేయండి. నాకు రేపు కాన్ఫిడెంట్ గా సమాధానం చెప్పాలి. ఈ రోజు ఒకరు చెప్పారు, రేపు ఇంకొంతమంది ప్రయత్నించి చెప్పండి ఇదే కన్ఫామ్ గా ఆన్సర్ అని. రైట్. వైదేహి చదువు నాన్న, ఇదే క్వశ్చన్ రేపు కూడా మళ్ళీ.